100% web casting చేస్తున్నాం ఈసారి. అదే కాకుండా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో అవుట్ సైడ్ కూడా ఒక 458 లొకేషన్స్లో వెబ్ కాస్టింగ్ చేస్తున్నాం. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో అబ్జర్వర్ గారి ఆధ్వర్యంలో మైక్రో అబ్జర్వర్స్ కూడా ఉంటారు. వాళ్ళకు కూడా సెపరేట్గా వాళ్ళ టీం కూడా వచ్చింది. వాళ్ళంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంప్లాయీస్ ఉంటారు. సో ఎస్పీ గారు బందోబస్తు ఆధ్వర్యంలో చక్కగా ఆ టీమ్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. సాయంత్రం వరకు polling parties polling station reach అవుతారు.
పోలీస్ పర్సన్స్ ఈ ఎలక్షన్ బందోబస్తుకి పిలవడం జరిగింది. దాంట్లో బయట నుంచి central paramilitary force, other state armed forces, plus Tamil Nadu నుంచి కూడా ఫోర్సెస్ని మనం వాడుకుంటున్నాం. సో అన్ని సెక్టర్స్కి, అన్ని రూట్స్కి proper armed escort as per Election Commission guidelines ఏర్పాటు చేయడం జరిగింది. క్రిటికల్ లొకేషన్స్ ఏమున్నాయి, ఆ లొకేషన్స్కి ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా ఏర్పాటు చేశాము. దీనికి ముందే preventive measures, NBW execution, bind overs ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సీజర్స్ కూడా మనకు చాలా వరకు అయింది. చెక్ పోస్టులు, ఎఫ్ఎస్టీ టీమ్స్, ఎంసీసీ టీమ్స్ ఇవన్నీ కూడా ఎలక్షన్ రోజు కూడా పనిచేస్తుంది. అట్లనే నిన్న ఈవినింగ్ నుంచి సైలెన్స్ పీరియడ్, ఎటువంటి క్యాంపెయినింగ్ కాకుండా ర్యాలీస్ కానీ, 144 సెక్షన్ కూడా అమల్లో ఉంది. వైన్ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ అయి ఉంది. ఎటువంటి లిక్కర్ కానీ, క్యాష్ డిస్ట్రిబ్యూషన్ కానీ, వేరే ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూషన్ కాకుండా స్పెషల్ టీమ్స్ని పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే దాని మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటాం. సో ప్రశాంతంగా ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి.
Kodad ఏసీలో మొత్తం 296 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 296 పోలింగ్ స్టేషన్లు కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలింగ్ స్టాఫ్కి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా మంచి సౌకర్యాలతో వాళ్ళకి మంచి వాటరు, తర్వాత ఫ్యాన్ సౌకర్యము, అదేవిధంగా భోజనం, అదేవిధంగా మంచి క్లీనింగ్ చేసి పోలింగ్ స్టేషన్ కూడా అన్ని నీట్గా ఉంచడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ పంచాయతీ సెక్రటరీస్, తర్వాత విలేజ్ వాలంటీర్స్ని కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళు వెళ్ళగానే వాళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళకి అన్ని సౌకర్యాలు చూసుకుంటారు. మన కాన్స్టిట్యున్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఒక ఉమెన్ పోలింగ్ స్టేషను, అదేవిధంగా ఒక యూత్ పోలింగ్ స్టేషన్, ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఆల్రెడీ మన కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు చూసి. సో ఈ పోలింగ్ స్టేషన్లో కూడా మంచి సౌకర్యాలు కల్పించడం జరిగింది. ప్రత్యేకమైన సౌకర్యాలు అంటే కాన్స్టిట్యున్సీ బోర్డు తీసుకున్న దాన్ని మనం దత్తత తీసుకునేటట్లు చేసి ఏర్పాటు చేయడం జరిగింది.
All sector officers, EVM.
Audio Jungle.
This bag na?
సరే, మన
మీ కౌంటర్, స్పెషల్ కౌంటర్లలో మీ రూట్ నెంబర్, PS number ఏదో చెప్పండి, ఆ కౌంటర్.
తీసుకోవడంపై కాన్సన్ట్రేట్ చేయండి సార్.
బస్సులు వెళ్తాయన్న.
దయచేసి పీఓలు కౌంటర్ల దగ్గరికి వెళ్ళండి. పీఓలు ఉండొద్దండి ఇక్కడ. పీఓలు కౌంటర్ల దగ్గరికి వెళ్ళండి. వస్తే సార్, మీరు దయచేసి పీఓలు డైరెక్ట్ ఇక్కడ చెప్పి రాపిస్తే.
పిఓనే.
అక్కడ అసిస్టెంట్లు ఇచ్చాం ఇద్దరం మేము.
ఓన్లీ పిఓలు మాత్రమే రండి. Order copy, ID card.
ఏంటంటే ముందు పోయినాను, మనకు అసలు ఎవరు చికాకు పెట్టారు. నాలుగు బనాయించినాను.
Person stand there. Person be card there only, na?
Me RDO in this box.
Sir, bag పక్క పెట్టు.
Printed
bag పక్క పెట్టు.
Forms. This is the bag. These are the stationery items. These are all separately sealed. Market copy of electoral rolls.
Okay sir.
Form 17. And booklets. One team has sent and they have finalized how to make made easy. This is a copy of actually this is marked copy of electoral rolls. You can see PB, postal ballot. Postal ballot issue.